ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
పాకిస్థాన్ రాజధాని ఇస్లామాబాద్లో షియా మసీదు వద్ద జరిగిన ఆత్మాహుతి దాడిలో 31 మంది ప్రాణాలు కోల్పోయారు. 169 మంది గాయపడ్డారు. తర్లాయిలోని షియా మసీదు వద్ద ప్రార్థనల సమయంలో ఈ ఆత్మాహుతి దాడి జరిగింది. గాయపడ్డ వారిని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. పేలుడు ఘటనపై పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు.
పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్ మరోసారి పేలుడుతో దద్దరిల్లింది. ఈ మధ్యాహ్నం తర్లాయిలోని షియా మసీదు వద్ద ప్రార్థనల సమయంలో ఓ వ్యక్తి ఆత్మాహుతి దాడికి పాల్పడ్డాడు. ఈ ఘటనలో భారీ ప్రాణ నష్టం జరిగింది. సమాచారం అందడంతో వేగంగా ఘటనా స్థలికి వెళ్లిన పోలీసులు గాయపడ్డ వారిని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. ఈ నేపథ్యంలో ఇస్లామాబాద్లోని ఆసుపత్రుల్లో ఎమర్జెన్సీ ప్రకటించారు. ఆత్మాహుతి దాడికి పాల్పడిన వ్యక్తి షియా మసీదు లోపలికి ప్రవేశించడానికి ప్రయత్నించగా గేటు వద్దే అతన్ని అడ్డుకున్నారని పోలీసులు తెలిపారు. ఆ సమయంలో అతను తనను తాను పేల్చుకున్నాడని చెప్పారు. ఈ దాడి వెనుక తెహ్రికే తాలిబాన్ పాకిస్తాన్ టీటీపీ హస్తం ఉన్నట్లు పోలీసులు భావిస్తున్నారు. ఆత్మాహుతి దాడికి పాల్పడిన వ్యక్తి విదేశీయుడని అనుమానిస్తున్నారు. ఉజ్బెకిస్తాన్ అధ్యక్షుడు షావ్కత్ అధికారిక పర్యటన నిమిత్తం పాకిస్తాన్లో ఉన్న సమయంలోనే ఈ ఆత్మాహుతి దాడి జరిగింది. గత ఏడాది నవంబర్లో ఇస్లామాబాద్లో కోర్టు వద్ద జరిగిన పేలుడులో 12 మంది మృతి చెందారు, పలువురు గాయపడ్డారు. 3 నెలల వ్యవధిలో ఇస్లామాబాద్లో మరోసారి పేలుడు జరిగింది. షియా మసీదు వద్ద పేలుడు ఘటనపై పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. మరోవైపు ఘటనా స్థలిలో ఫోరెన్సిక్ బృందాలు ఆధారాలు సేకరించాయి. సమీపంలోని సీసీటీవీ దృశ్యాలు, ప్రత్యక్ష సాక్షులు చెప్పిన వివరాల ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.